Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, మనకి రకరకాల చిక్కుడుకాయలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. పందిరి చిక్కుళ్ళు చూస్తుంటాము, గోరు చిక్కుళ్ళు. పందిరి చిక్కుళ్ళలోనే చాలా రకాలు ఉంటాయండి. అవైతే మనకి ఇళ్ళ దగ్గరే, పల్లెటూర్లలో ఇళ్ళ దగ్గరే వేసి పందిర్లు వేసి పెంచుకుంటూ ఉంటారు. మా ప్రాంతంలో అయితే ఈ చిక్కుడుకాయల్ని గోరు చిక్కుళ్ళు అంటారు. ఈ గోరు చిక్కుళ్ళు పచ్చికారంతో గోరు చిక్కుడు తయారీ విధానం. ఫ్రెండ్స్, నేను ముందుగా పావు కిలో గోరు చిక్కుళ్ళు తీసుకొని శుభ్రంగా ఒలిసి రెండుసార్లు శుభ్రంగా కడిగి, ఫ్రెండ్స్ మనం కడిగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసి కడగండి. ఆ గోరు చిక్కుళ్ళల్లో ఏదైనా ఒకవేళ కీటకాలు అంటే మనకి పైర్లు వేసే దగ్గర కొన్ని కీటకాలు లాగా ఉంటాయి కదా, ఆ కీటకాలు కూడా పోయే విధంగా సాల్ట్ వేసి కలిపి మనం ఇలా శుభ్రంగా కడిగి ఒక బాండీలో, ఉడికించే బాండీలో వేసి ఫ్రెండ్స్ నేనైతే కల్లుప్పుతోటి ఉడికిస్తూ ఉన్నాను. మనకి చిక్కుడుకాయలు మునిగేంతవరకు వాటర్ వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఇంకా పై పొయ్యి మీద పెట్టేశానండి. అవి ఒకవైపు ఉడుకుతూ ఉన్నాయి. ఎప్పుడైనా కానీ నేను ఎండు కారంతో చిక్కుడుకాయ తాలింపు ప్రిపేర్ చేసేదాన్ని. కానీ ఈరోజైతే గోరు చిక్కుళ్ళు ఫ్రెండ్స్ ఇవైతే పచ్చి కారంతో చేశాను. పచ్చికారం కోసం ముందుగా ఆరు పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం తీసుకోండి, ఘాటు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు. ఆరు పచ్చిమిర్చిలు, మూడు టేబుల్ స్పూన్లు సగానికి తుంచి మిక్సీ జార్లో వేసి మూడు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసాను, తెల్ల నువ్వులు వేసాను. ఐదారు వెల్లుల్లి రెమ్మలు వేసి కొంచెం సాల్ట్ వేసి బరకగా మిక్సీ పట్టి అంతా ఒక దిక్కడికి చేసి పక్కన పెట్టి ఉంచేసానండి. ఇంక ఈలోపు మన చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి. లేత చిక్కుళ్ళు అయితే ఫ్రెండ్స్ త్వరగా ఉడుకుతాయి కదా. మనం శరీర బరువును తగ్గించుకోవాలంటే కూడా ఈ చిక్కుడుకాయలు చాలా మనకి శరీరంలో ఉండే నీరునంతటి కూడా లాగేస్తూ ఉంది. ఒక్కోసారి సాల్ట్ వేసి ఉడికించుకొని తిన్నా కానీ ఈ చిక్కుళ్ళు మనకి టిఫిన్ లాగా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. అవన్నీ ఉడికించినవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి వాటర్ అంతా వంపేసి అదే కడాయిలో ఫ్రెండ్స్ నేను రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు కోసం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ ఆయిల్లో వేసి అవి కొంచెం ఫ్రెండ్స్ చిటపటలాడిన తర్వాత పెద్ద ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసి వేసుకొని ఆనియన్ కూడా కొంచెం ఫ్రెండ్స్ మగ్గిన తర్వాత పచ్చి కరివేపాకు రెండు రెమ్మలు వేసుకున్నాను. మనకి ఇంట్లో కరివేపాకు చెట్టు ఉందని చెట్టు ఉంది కాబట్టి ఇంకా పచ్చిది అలాగే వేసేసుకుంటే తాలింపులు చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇక మనకు ముందుగా మిక్సీ జార్లో మిక్సీ పట్టి బరకగా మిక్సీ పట్టి ఉంచిన పచ్చికారం కూడా వేసుకోవాలి. పచ్చికారం వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిలు వేసాం కాబట్టి అడుగంటుకుంటూ ఉంటుంది. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా పచ్చి వాసన పోయే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించిన చిక్కుడుకాయల్ని ఆ ఫ్రైలో వేసుకోవాలండి. వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెమంతా పసుపు కూడా వేసుకోండి.
నేనైతే ఫ్రెండ్స్ ఇంతకుముందు కొబ్బరి కారం వేసి చేసేదాన్ని. కొబ్బరి కారం వేసుకోవడం ప్రతి ఒక్కరు రొటీన్గా చేసుకునేదే. నేనైతే ఈరోజు పచ్చికారంతో చేశాను. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసి చూడండి, ఇంకా పచ్చివాసన పోయే విధంగా అంతా కూడా మనం ముందుగా వేసిన పచ్చికారం ఈ గోరు చిక్కుళ్ళకి పట్టి కమ్మటి వాసన వస్తుందండి. ఆయిల్లో మనము పచ్చిమిర్చి, నువ్వులు, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ జార్లో పట్టి వేసాం కదండి. ఆయిల్లో వేయంలోనే చాలా మంచి వాసన వస్తూ ఉంది ఫ్రెండ్స్. ఇంక ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవచ్చు. టిఫిన్ లాగా కూడా తినేస్తే కూడా మనకి హెల్త్కి మంచిదేనండి. ఇవన్నీ ప్లేట్ ప్లేట్లోకి తీసుకొని ఇంకా వేడి అన్నంలో మనకి ఫ్రెండ్స్ ఏదైనా పులుసు కూరల్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చు. పులుసు కూరలు చేసుకోలేనప్పుడు ఇలా ఈ ఫ్రై తోటి ఇంకా అన్నం ఫ్రై తోటైనా తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నాం, నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.